హాయ్ అండి. ఈ రోజు నేను కందిపప్పు పాలకూర కర్రీ వండాను. సూపర్ టేస్ట్గా వచ్చిందండి. నాకు ఆకుకూరలో ఇష్టమైన ఆకు ఏంటంటే పాలకూర అండి. ఫస్ట్గా కొంచెం చిన్న కప్పుతో కప్పుడు పా ఇది ఇదేంటంటారు కందిపప్పు తీసానండి. బాగా వాష్ చేసుకున్నాను. కొంచెం వాటర్ వేసి పొయ్యి మీద పెట్టానండి. బాగా ఉడికిపోయిందండి. చూడండి, మన కుక్కర్లో వేసుకుంటేనే కాదు పెనంలో కూడా బాగా ఉడుకుద్దండి. నాకు కుక్కర్లో వేసిన దానికంటే కూడా ఇలా వండితే నాకు చాలా ఇష్టం అండి. నెక్స్ట్ వచ్చేసి ఆ పప్పు బాగా ఉడికిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిరకాయలు వేసాను. చిన్న ఉల్లిపాయలు రెండు రెండు ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసేసానండి. బాగా క్లీన్గా క్లీన్గా చేసుకొని కట్ చేసిన ఈ పాలకూర అంతా కూడా వేసాను. కొత్త కొత్తలాట ఉడుకుతుందండి. కొంచెం సాల్ట్ వేసాను, చిన్న పసుపు కూడా ముందు వేసానండి. నేను ఎప్పుడు కూడా ఏ ఆకుకూర పప్పు వండినా సరే కారం వేయనండి. ఓన్లీ పప్పు టమాటాలోనే కారం అన్నది వేస్తాను. ఈ ఆకుకూరలో కూడా నేను పచ్చిమిరపకాయల కారం అంటే సరిపోద్దండి. బాగా ఉడికిపోయింది, పక్కన పెట్టేశాను. తాలింపుకి మళ్ళీ వేరే చిన్న ప్యాన్ పెట్టాను. కొంచెం ఫస్ట్ ఎప్పుడు కూడా మనం ఆవాలు వేయాలండి. ఆవాలు చిటపట్లు ఆడిందట పచ్చెనపప్పు, మామూలు గుళ్ళ మినపప్పు, ఆ ఎల్లుల్లిపాయలు ఇవన్నీ ఉంటాయి కదండి, కొంచెం ఇంగువ. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు, ఎండుమిరగాయలు వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత నేను పప్పు తాలింపు పెట్టానండి. కానీ సూపర్గా వచ్చిందండి టేస్ట్. కమ్మగా ఉంటుందండి. పాలకూర అంటేనే కమ్మగా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది కర్రీ అయితే మట్టుకి. ఈరోజు శనివారం అండి. మీరు ఏం వండుకున్నారు, ఏ కర్రీ వండారు నా కామెంట్ సెక్షన్ ద్వారా నాకు తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.